వెంకటేశ్వర్లు అనే అతను తిరుపతమ్మని తీసుకొని కొట్లాట జరిగిపోయిన తర్వాత పట్నం బయలుదేరతాడు. బయలుదేరిన తర్వాత అక్కడ వాళ్ళకి ఒక నివాసం ఉండటానికి ఒక స్థలం చూసుకొని చిన్న ఇల్లు అయితే ఏర్పరచుకుంటారు వాళ్ళు. ఏర్పరచుకున్న తర్వాత వాళ్ళు ఇద్దరికి ముగ్గురు సంతానం అయితే కలుగుతుంది. ఆ ముగ్గురు సంతానంలో ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగపిల్లవాడు. అయితే ఆ మగపిల్లవాడిని ఎంతో అపురూపంగా చూసుకుంటూ ఉండేవాడు, ఒక్కడే ఒక్క కొడుకు కాబట్టి. వీళ్ళు ముగ్గురు పుట్టంగానే అతనికి ఎంతగానో కలిసి వస్తుంది. అతని కాడ ఆరు పాడి బరిగొడ్లు ఉండేవి. పూర్వం మనం చూసిన చెక్క వృక్షాలు, టాప్ వృక్షాలు అతని కాడ నాలుగైదు ఉండేవి అతని కాడ. అయితే పెద్దమ్మాయిని ఒక అతను ప్రేమించి వివాహం చేసుకొని అతను ఒక రాష్ట్రం అయితే వెళ్ళిపోతాడు. అతను వెళ్ళిపోయిన తర్వాత ఇతను ఏం చేస్తాడు అంటే మిగిలిన ఆడపిల్లని తన ఉన్న ఊర్లోనే అతను ఇచ్చి చేస్తాడు. ఉన్నది ఒక్కడే ఒక్క కొడుకు.